హాయ్ అండి, welcome to my channel అక్క చేతి వంట. నమస్తే అండి, మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఆకుకూర వంకాయ కూర చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చిర్రాకైతే ఇదేనండి. నేనైతే ఒక 3 కట్టలు తీసుకున్నాను. మంచిగా శుభ్రంగా ఒక 10 నిమిషాలు ఉప్పు వేసి నానబెట్టి ఒక 3-4 సార్లు కడిగేసాను. ఎక్కువ వాటర్ పట్టుకొని కడుక్కోవాలండి మనము. ఇందులో మనము ఆనియన్స్ వేసేద్దాం. అలాగే టమోటాలు అయితే పెద్దవి అయితే ఒక 3 తీసుకొని కట్ చేశానండి. పచ్చిమిర్చి అయితే ఒక 15 తీసుకున్నానండి. ఎందుకంటే వంకాయ మనము అలాగే ఆకుకూర కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, మన చెట్టుకు కాసిన వంకాయలు ఇవి. ఇవైతే నేను ఒక 4 తీసుకున్నాను, చిన్న సైజు కాబట్టి. మీరు తెల్ల వంకాయలు వేసుకునే పని అయితే పెద్దవి ఒక 2 వేసుకోండి సరిపోతుంది. నేనైతే ఒక 4 వేసాను. పసుపు వేస్తున్నాను తగినంత. ధనియాల పొడి కూడాను ఒక స్పూన్ వేస్తున్నానండి, సరిపోతుంది మనకి. ఇందులోనే మనము చింతపండు వాటర్ పోస్తున్నామండి. చెత్త మనకి పిప్పి పిప్పిగా వస్తుంది కదండి, ఇదైతే ఇట్లాంటిది వస్తుందని నేను వడకట్టి ఇట్లాగా జ్యూస్ తీసి పిసికేసేసానండి. మీరు చింతపండుకు బదులు మామిడికాయ వేసుకున్నా కూడాను బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే చింతపండు మనకి పులుపు తగ్గట్టు మనం ఎంత పులుపు తింటామో దాన్ని బట్టి మనము చింతపండు వేసుకోవాలండి. నేనైతే ఒక నిమ్మకాయ కన్నా ఇంకా తక్కువ సైజు తీసుకొని నానబెట్టి నేనైతే పిసికి పోసేసాను. తగినంత వాటర్ పోసుకుందాం. వాటర్ ఎక్కువ పోసుకోకూడదు కుక్కర్లో పెట్టేటప్పుడు, ఒక హాఫ్ గ్లాసు అట్లా పోసుకుంటే సరిపోతుంది. మనం మూత పెట్టేసి ఒక 3 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెడదామండి. ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడికించేసుకొని రుబ్బి తాలింపు పెట్టేయడమేను. స్టవ్ వెలిగిస్తాం. ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు మనం కుక్ చేసేద్దామండి. లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుందాం. 3 విజిల్ వచ్చేసేయండి, ఆపేద్దాం, కుక్కర్ దింపేద్దాం. సో మనకైతే ఆ విజిల్కి వచ్చిన ఆవిరంతా కాసేపు అలా వదిలేసానండి తీసి. సరే, మనకి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో.
చూస్తారు కదండి, బాగా ఉడికిపోయింది. ఈ వాటర్ అంతా ఒక దాంట్లో తీసేసి ఆకుకూర అంతా మనము రుబ్బేసుకుందాం. చూస్తారు కదండి, ఆకుకూర అంతా బాగా ఎంత బాగా చక్కగా ఉడికిపోయిందో. వాటర్ వేడి చేసేసి ఆకుకూర నీట్గా మనం రుబ్బేసుకుందామండి. వాటర్ పంపేస్తాం. చూస్తారు కదండి, ఆకుకూరలో వాటర్ అయితే నేను ఇలాగా ఈ బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఆకుకూరలో కొద్దిగా మనం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మనము రుబ్బేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మాత్రం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మీరైతే అటుకున్న అటుకులో తీసి రుబ్బేసుకోవచ్చు, లేదంటే ఇట్లాగైనా మీరు రుబ్బుకోవచ్చు. మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి చక్కగా మనకి రుబ్బుతున్నప్పుడు బాగా నీట్గా మనకి మెల్ట్ అయిపోద్ది. చూసారా, ఎండాకాలం కాబట్టి చాలా కూడా చేస్తుంది మనకి ఆకుకూర వంకాయ చాలా బాగుంటుందండి. చూసారు కదండి, మనకైతే చక్కగా మనం రుబ్బేసుకుందాం. దీనంతా బౌల్లోకి మనం తీసేసుకుందాం. ఇందాక వాటర్ తీసి పెట్టాం కదా, ఆ బౌల్లోకి తీసివేసేసుకుందామండి. నీట్గా అయితే నేను రుబ్బేసి ఇందులో పోసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేద్దామండి. మనకి కుక్కర్లో పెట్టినా చక్కగా మనకి ఇప్పుడు ఉడికిపోయింది చూసారా. కొద్దిగా తాలింపు పెట్టేసి మనం ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగిద్దామండి. ఆయిల్ పెట్టేద్దాం. ఇందులోనే ఆయిల్ వేస్తామండి. మనకు సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. సరిపోతుంది, మనకి అయితే సరిపోతుందండి. ఇందులోనే ఒక 4 వెల్లుల్లిపాయి చితక్కొట్టి వేసుకోవాలండి. కొద్దిగా ఇది వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు ఒక్కొక్క హాఫ్ స్పూన్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం ఆనియన్స్ వేసేసుకుందాం, తరిగి పెట్టుకున్న ఆనియన్స్. ఇప్పుడు ఇందులోనే ఒక 2 ఎండుమిర్చి కూడా కొద్దిగా చుంచి వేసేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకున్న దానివల్ల చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసేద్దాం. సరేనండి, ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మనం ఆకుకూర వేసేద్దామండి.
కొద్దిగా ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇది కూడా మనకి కొద్దిగా ఇంకిపోవాలి. కొద్దిగా ఒక 5 నిమిషాలు మనం లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఉడకబెట్టేద్దామండి. మనం ఇట్లాగా అంతా కలిపేసుకుంటూ ఉండాలి ఒక 5 మినిట్స్. అంతే ఫ్రెండ్స్, మనకైతే ఒక 5 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆపేస్తాం. ఫ్రెండ్స్, మన ఆకుకూర వంకాయ మనకి కర్రీ అయితే మనకి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అంతే, మనం ఇలా ఎండాకాలంలో ఇలా చేసుకొని మనం తిన్నామని అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.